ఇక్కడ అమ్మలక్కలందరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ ముగ్గులు వేస్తున్నాం చూసారా. ఎందుకు ఇలా ముగ్గులు వేస్తున్నాం అంటే మా పక్కింటి తమ్ముడికి పెళ్ళి అనమాట. ఇంకా వాడి పెళ్లి కోసం అని చెప్పి మొత్తం ఇంటికి పెయింట్ వేసిన తర్వాత ఇలా గచ్చు పైన ముగ్గులు వేయటం కానీ పిలిచారనమాట. నేనైతే ఫస్ట్ చాక్ పీస్తో ఇలా డ్రా చేసిన తర్వాత మళ్ళీ వై దానిపైన వైట్ పెయింట్తో వేస్తున్నాను ముగ్గులన్నీ. ఇంకా అదేంటాక ఎప్పుడు చూసినా వాళ్ళకి ముగ్గులు వేసాం వీళ్ళకి మెహందీలు వేసాం అంటాను అనుకుంటున్నారా? మరి పల్లెటూరు అన్నాక ఇలాంటి సాయాలు చేసుకోవడం తప్పదండి. ఈ రోజు మనం చేస్తేనే రేపు మనకి ఇంకొకరు చేస్తారు. ఇంకా మేము ముగ్గులు వేస్తూ ఉంటే మేమేదో పెద్ద అలసిపోయినట్టున్నామని మాకు డ్రింకులు తీసుకొచ్చి ఇచ్చారు. తర్వాత తాగుతామని చెప్పి ఇక్కడైతే ముగ్గు కంప్లీట్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ ఒక ముగ్గు వేసిన తర్వాత అది కొంచెం ఆరుతుందని చెప్పి ముందు వేసిన ఈ ముగ్గుకైతే మళ్ళీ పెయింట్లన్నీ ఫుల్ చేస్తున్నాను అనమాట. మేము పెయింట్లు ఫుల్ చేస్తూ ఉంటే మా తమ్ముడు కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు మాకు. వాడి పెళ్ళికి వాడే పెయింట్లు వేసేసుకుంటున్నాడు. ఇంకా నాకైతే ఈ ముగ్గు నచ్చింది, మా వాళ్ళందరికైతే ఈ ముగ్గు నచ్చింది. ఇంతకీ మీకే ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.